ప్రజా సంగ్రామ యాత్ర రెండవ దశ పాలమూరు సభకి విచ్చేస్తున్న భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా గారికి ఘన స్వాగతం పలుకుతూ ఆ బహిరంగ సభకి మద్దతుగా బండి సంజయ్ కుమార్ యొక్క పాదయాత్రకు మద్దతుగా షాద్నగర్ నియోజకవర్గం నుంచి ఐదారు వందల వాహనాల్లో వేలాదిగా ఇలా కార్యకర్తలు స్వచ్ఛందంగా ప్రభుత్వ నిర్బంధాల మధ్య, బెదిరింపుల మధ్య ఇలా యువకులు అనేక గ్రామాల నుంచి తరలి వస్తున్నారో ఇది చూస్తే దొరల గడీలు బద్దలు కావడం ఖాయమని చెప్పి జనాలు నిశ్చింతగా చెప్తున్నారు. ఈ యువ కిషోరాలు, వృద్ధులు, మహిళలు, రైతులు అందరూ కూడా ఒక ఏకాభిప్రాయంతో భారతీయ జనతా పార్టీని బలపరచడానికి, భారతీయ జనతా పార్టీ నాయకత్వాన్ని బలపరచడానికి, తద్వారా బండి సంజయ్ కుమారు గారు మీరు సరైన పని చేస్తున్నారని చెప్పి అయితే ఇవాళ తీసుకుంటున్నారో ఈ ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పడుతూ ఉంటే చూస్తూ చూస్తూ ఉంటే త్వరలోనే ఈ తెలంగాణ రాష్ట్ర సమితి ప్రభుత్వం కోటలు కూలిపోయి ప్రజాప్రభుత్వమైన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చేది ఎంతో దూరంలో లేదు. మరి ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న మన బీజేపీ పెద్ద నాయకులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు, బూత్ కమిటీ అధ్యక్షులు అందుకు అందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.